పౌలు తెస్సలోనికయులకు రాసిన మొదటి ఉత్తరం. ఇది పౌలు రాసిన మొట్టమొదటి ఉత్తరం కావచ్చు. దీని నేపథ్యం అపోస్తలుల కార్యాల గ్రంథంలో కనిపిస్తుంది. పౌలు అతని సహచరుడు శీలతో కలిసి ప్రాచీన గ్రీకు నగరం అయిన తెస్సలోనికకు వెళ్ళాడు. దాదాపు ఒక నెల రోజులు యేసును గూర్చిన శుభవార్తను ప్రకటించిన తరువాత అనేకమంది యూదులు, గ్రీకు ప్రజలు యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించారు. వారితో మొదటి క్రైస్తవ సంఘం అక్కడ ప్రారంభమైంది. అయితే సమస్యలు కూడా ఆ వెంటనే మొదలయ్యాయి. పునరుద్ధానుడైన యేసు ఈ లోకానికి నిజమైన ప్రభువు అన్న పౌలు ప్రకటన అక్కడ ఒక అనుమానాన్ని రేకెత్తించింది. అందుకే తెస్సలోనికలో ఉన్న క్రైస్తవులపై రోమా చక్రవర్తి అయిన కైసరును వ్యతిరేకిస్తున్నారనే నేరం మోపారు. అవును మరి, వారు యేసు అనే వేరొక రాజు ఉన్నాడని ప్రకటిస్తున్నారు. అది ఎంత హింసకు కారణమైందంటే చివరికి పౌలు, సీల ఆ నగరం విడిచి పారిపోవాల్సి వచ్చింది. ఆ సంఘాన్ని వారు చాలా ప్రేమించారు. అందుకే అక్కడ్నుండి వెళ్ళిపోవడం చాలా బాధ కలిగించింది. ఆ విశ్వాసులు చాలా బాగున్నారని పౌలుకు తిమోతి ఒక నివేదిక పంపించాడు. దానిని చదివిన పౌలు తెస్సలోనిక సంఘంతో తిరిగి సంబంధం నెలకొల్పుకోవడానికి ఈ ఉత్తరం రాశాడు. వారికి కలిగిన తీవ్రమైన శ్రమలను అధిగమించి వారు అభివృద్ధి చెందుతున్నారు. రెండు ప్రాముఖ్యమైన అంశాలను చర్చించడానికి అతడు ఈ ఉత్తరం రాశాడు. మొదటిది, యేసు పట్ల వారు చూపుతున్న నమ్మకత్వాన్ని బట్టి సంతోషం వ్యక్తపరచడం. తరువాత యేసు అనుచరులుగా వారు ఎదుగుతూ ఉండాలని వారిని ప్రోత్సహించడం. ఈ రెండు అంశాల చుట్టూ మూడు ప్రార్థనలు కనిపిస్తాయి. ఒక కృతజ్ఞతా ప్రార్థనతో ఈ ఉత్తరం మొదలయింది. ఆ రెండు అంశాలు ఒక పరివర్తనాత్మక ప్రార్థనతో జతచేయబడ్డాయి. తరువాత అంతటినీ ముగిస్తూ చివరి ప్రార్థన ఉంటుంది. ఇది ఒక అందమైన కూర్పు. తెస్సలోనికయులు ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నప్పటికీ తమ విశ్వాసంలో, ఇతరుల పట్ల తమ ప్రేమలో, యేసులో తమ నిరీక్షణలో స్థిరంగా ఉండడాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెబుతూ పౌలు తన ఉత్తరాన్ని మొదలెట్టాడు. వారు అంతకుముందు ఏ విధంగా విగ్రహారాధనలో, బహుదేవతారాధనలో ఉండేవారో, ఏ విధంగా మారుమనసు పొందారో గుర్తుచేశాడు. వారు నివసించిన సంస్కృతి అంతా గ్రీకు, రోమను దేవతలను గౌరవించి పూజించే వ్యవస్థలతో, వివిధ ఆచారాలతో నిండిపోయి ఉంది. వారే విధంగా ఆ విగ్రహాల నుండి మళ్ళుకొని నిజమైన సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్నారో వివరించాడు. ఇప్పుడు వారు పరలోకం నుండి దేవుని కుమారుని రాక కోసం ఎదురుచూస్తున్నారు. తెస్సలోనికలాంటి నగరంలో మన భక్తిని సృష్టికర్త అయిన ఇశ్రాయేలు దేవునికి, రాజైన యేసుకు మళ్లించడం వలన కలిగే ఫలితాలు.
మన పొరుగువారి నుండి వెలివేత, కుటుంబం నుండి వ్యతిరేకత. కాని తెస్సలోనికయులకు తమ కోసం మరణించిన యేసు యొక్క పొంగిపొర్లే ప్రేమానుభావం ఆయన రాక గురించిన నిరీక్షణల ముందు ఆ శ్రమలు కొరగానేవిగా కనిపించాయి. పౌలు తెస్సలోనికలో తన పరిచర్య గురించి, ఆ ప్రజలతో తనకు ఏర్పడిన సన్నిహిత స్నేహం గురించి వివరించాడు. అత్యంత సన్నిహితమైన అలంకారాలు అతడిక్కడ వాడాడు. వారేమో అతన్ని తమ స్వంత కుమారునిలాగా చూశారు. అతడు వారికి ఒక తల్లిలా, ఒక తండ్రిలా ఉన్నాడు. మేము మీతో కేవలం దేవుని గురించిన శుభవార్తను పంచుకోవడం మాత్రమే కాక, మీతో సన్నిహితమైన ప్రేమను పంచుకోవడంలో కూడా సంతోషిస్తున్నాం అని అతడు వారితో చెప్పాడు. క్రైస్తవ నాయకత్వం అంటే అధికారం, ఇతరులపై పెత్తనం కలిగి ఉండడం కాదని అతడు మనకు గుర్తుచేశాడు. నాయకత్వం అంటే అందరితో ఆరోగ్యకరమైన సంబంధాలు కలిగి దీనులుగా ప్రేమతో పరిచర్య చేయడం. తానెప్పుడూ వారిని సొమ్ము అడగలేదని అతడు వారికి జ్ఞాపకం చేశాడు. కేవలం యేసునామంలో వారిని ప్రేమించి వారికి సేవ చేయడానికి అతడు వచ్చాడు. పౌలు ముందుకు సాగి వారంతా అనుభవిస్తున్న హింస గురించి ప్రస్తావించాడు. ఏ విధంగా యేసును ఆయన స్వంత ప్రజలు తిరస్కరించి ఆయనను చంపారో, అదేవిధంగా ఇప్పుడు పౌలును అతని సాటి యూదులు, తెస్సలోనికయులను తమ స్వంత గ్రీకు ప్రజలు శ్రమలకు గురిచేస్తున్నారు. వారు తాను కలిసి పొందుతున్న శ్రమలు ఒక విధంగా యేసు స్వంత జీవితంలో ఆయన మరణంలో పాలుపంపులు పొందుతున్నామని తెలుసుకోవడం అతనికి విచిత్రమైన ఆదరణగా ఉంది. తాను శీల తెస్సలోనిక నుండి పారిపోయిన తరువాత వారు పొందిన కష్టాలను గురించి విన్నప్పుడు ఎంతగా వేదన అనుభవించాడో దానిని వారితో పంచుకున్నాడు. అందుకే వారికి సహకరించి వారెలా ఉన్నారో చూసిరమ్మని తిమోతిని వారి దగ్గరకు పంపాడు. వారు చక్కగా ఉన్నారని తిమోతి తెలిపినప్పుడు అతడు ఎంతో ఆనందించాడు. వారు యేసుపట్ల నమ్మకంగా కొనసాగుతున్నారు. దేవుని పట్ల, తమ పొరుగువారి పట్ల ప్రేమతో నిండి ఉన్నారు. పౌలు ఎంతగా వారిని చూడాలని కోరుతున్నాడో వారు కూడా అతణ్ణి అంతగా చూడాలని కోరుతున్నారు. వారిలో ఓర్పు కోసం ప్రార్థన చేసి అతడు ఈ భాగం ముగించాడు. ఈ ఉత్తరం రెండో సగంలో చర్చించాలనుకున్న అంశాలను ఇక్కడ మనకు పరిచయం చేస్తున్నాడు. దేవుడు వారి ప్రేమానుభావాన్ని మరింతగా వృద్ధి చెందించాలని, మరలా రాబోతున్న తమ రాజుపైనే తమ దృష్టిని ఉంచి కొనసాగుతుండగా పరిశుద్ధత విషయంలో వారి నిబద్ధతను ఆయన బలపరచాలని అతడు ప్రార్థించాడు. యేసు బోధనలతో సరితూగే జీవితం కోసం వారిని సవాలు చేస్తూ పౌలు తన ఉత్తరం రెండో సగాన్ని మొదలుపెట్టాడు. దాని అర్థం అన్నింటికంటే ముందుగా పరిశుద్ధత, లైంగిక పవిత్రతకు ఒక లోతైన కట్టుబాటు కలిగి ఉండడం. వారి చుట్టూ ఆవరించి ఉన్న సంస్కృతిలోని జారత్వం, లైంగిక విశృంఖలతకు వేరుగా వారు స్థిరమైన వివాహ నిబంధనా సంబంధం పరిధిలో సెక్స్ యొక్క ఆనందాన్ని, శక్తిని అనుభవించడం గురించిన యేసు బోధలకు అనుగుణంగా జీవించాలి. లైంగిక దుర్నీతిని దేవుడు తీవ్రమైన నేరంగా పరిగణిస్తాడు అని పౌలు చెప్పాడు. అది ప్రజలను అగౌరవపరచి వారిని, వారి హోందాతనాన్ని నాశనం చేస్తుంది. యేసును వెంబడించడం అంటే ఇతరులను ప్రేమించడం, వారికి సేవ చేయడం అని తీర్మానించుకోవడం. క్రైస్తవులు అంటే నమ్మదగినవారని, కష్టపడి పనిచేసేవారని, అది కూడా కేవలం డబ్బు సంపాదన కోసం మాత్రమే కాక తమ కోసం అవసరతలో ఉన్న ఇతరులతో ఉదారంగా పంచుకోవడానికి కావలసిన వనరులు సమకూర్చుకోవడానికే అని వారి చుట్టూ ఉన్న ప్రజలు గుర్తించాలి అని పౌలు వారికి ఆజ్ఞాపిస్తున్నాడు. దీని తరువాత యేసు రాకడ గురించిన నిరీక్షణ విషయంలో తెస్సలోనికయులు లేవనెత్తిన అనేక ప్రశ్నలకు జవాబులు చెప్పాడు. ఆ సంఘంలో కొందరు క్రైస్తవులు కొద్ది కాలం క్రితమే చనిపోయారు. బహుశా హతసాక్షులుగా చంపబడి ఉండొచ్చు. యేసు తిరిగి వచ్చినప్పుడు వారి గతి ఏమై ఉంటుందో అని వారి స్నేహితులు, కుటుంబ సభ్యులు తికమకలో ఉన్నారు. వారి దుఃఖం, వారి ఎడబాటు సంగతి అటుంచి క్రైస్తవులను యేసు ప్రేమ నుండి మరణం సహితం వేరు చేయలేదు అని పౌలు స్పష్టం చేస్తున్నాడు. ఆయన రాజుగా తిరిగి వచ్చినప్పుడు జీవించి ఉన్నవారిని, చనిపోయిన వారిని తన దగ్గరకు పిలుచుకుంటాడు. ఇక్కడ పౌలు ఒక చక్కని వర్ణన మనకిస్తున్నాడు. రోమా సామ్రాజ్యానికి చెందిన ఒక నగరం తమ చక్రవర్తి అయిన కైసరు తమ దగ్గరకు వస్తే ఏ విధంగా ఆ నగర ప్రజలు అతనికి ఎదురువెళ్లి ఆహ్వానిస్తారో అలాంటి పదజాలం వాడుతూ ఆ చిత్రీకరణను రాజైన యేసు రాకతో అన్వయించి చెప్పాడు. ఆయన కూడా తమ ప్రభువును ఎదుర్కోవడానికి ఆకాశానికి వెళ్ళి ఆయన్ని కలుసుకుని తిరిగి ఆయనతో కలిసి ఈ భూమి మీదకు వస్తారు. ఇక్కడ ఆయన నీతి న్యాయాలు, శాంతి సమాధానాలతో కూడిన తన రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఈ నిరీక్షణ వారిలో ఏ విధంగా నమ్మకత్వాన్ని ప్రోత్సహించాలో గ్రహించమని పౌలు తెస్సలోనికయులను కోరాడు. కాబట్టి ఆ విధంగా అతడు రోమా చక్రవర్తి వారికి శాంతి సమాధానాలను తెస్తాడు అనే ప్రచారానికి ఒక వ్యంగ్య ప్రకటన చేస్తున్నాడు. నిజానికి రోమా సామ్రాజ్యంలో ఉన్న శాంతి సమాధానాలు హింస, శత్రువులను లొంగదీసుకోవడం, సైనికపరమైన దురాక్రమణ ద్వారా మాత్రమే లభించాయి. యేసు ఒక రోజున రాజుగా తిరిగి వచ్చి ఇలాంటి అన్యాయాన్ని ఎదుర్కొంటాడు అని వారిని హెచ్చరించాడు. ఆ భవిష్యత్ కాలం ఇప్పటికే ఇక్కడ ఉన్నట్టుగా రాజైన యేసు అనుచరులు ఇప్పుడు జీవించాలి. ఈ మానవ లోకంలో చుట్టూ దుర్మార్గం కమ్ముకొని ఉండగా వారు దేవుని రాజ్యపు వెలుగుగా నెమ్మది కలిగి మెలకువగా నిలిచి ఉండాలి. పరలోకంలో ఉన్నట్టుగానే ఇక్కడ భూమి మీద కూడా సూర్యోదయం ఉంది. తాను ఏ విధంగా ఈ ఉత్తరాన్ని ప్రారంభించాడో ఆ విధంగానే పౌలు ఈ హెచ్చరికలన్నింటినీ ఒక ప్రార్థనతో ముగించాడు. దేవుడు వారి జీవితాలను తన పరిశుద్ధతతో నింపుతాడని, యేసురాజు తిరిగి వచ్చే వరకు వారిని భక్తిపరులుగా, నిందారహితులుగా, ప్రత్యేకమైన ప్రజగా ఉంచాలని అతడు ప్రార్థించాడు. మొదటి నుండి తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక మనకు గుర్తు చేస్తున్నదేంటంటే, యేసును అనుసరించడం ఒక నిజమైన పరిశుద్ధ జీవన మార్గాన్ని ఉత్పత్తి చేసింది. ఇది ఒక్కోసారి మన పొరుగువారిలో కొంత అనుమానం కలిగించవచ్చు. అలాంటి కలహాల పట్ల యేసు అనుచరుల స్పందన ఎల్లప్పుడూ ప్రేమ కలిగి మన వ్యతిరేకుల్ని కృపాసహితంగా ఉదారంతో ఎదుర్కోవడమే. ఇలాంటి జీవన విధానం యేసు పునరుద్ధానంతో ప్రారంభమైన ఆయన రాజ్య ప్రవేశంపై మనం కలిగి ఉండే నిరీక్షణ ద్వారా ప్రేరణ పొందుతుంది. కాబట్టి పరిశుద్ధత, ప్రేమ, భవిష్యత్తు నిరీక్షణ. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక సందేశం ఇదే.